మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తు పునరుద్ధానము easter పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పిల్లరా, lent భస్మ బుధవారంతో ప్రారంభించబడి ఈ పరిశుద్ధమైనటువంటి శనివారంతో ముగించబడుతూ దాని యొక్క ఫలముగా easter క్రీస్తు పునరుద్ధానాన్ని మనం ఈ దినము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఆదివారము easter కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దైవలేఖన భాగములు బిడిపి రావు గారు వారు నియమించినటువంటి క్రమం చొప్పున కీర్తన 16:8 నుండి 11, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15:54 నుండి 58, యోహాను 20:11 నుండి 18. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఇవ్వబడిన అంశము సమాధానము, పీస్. త్రియేక దేవుని నామమున మీ అందరికీ కూడా ఈ ఉదయము శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. పునరుద్ధానము అనేది ఎంతో గొప్ప శక్తిగా ఉంది. easter అనే పదము జర్మన్ అస్టర్ అనే వసంతకాలపు దేవత నుండి రావటము, అంటే మూడు బారిన చెట్లు ఆకులు రాల్చి మూడులా కనిపించే చెట్లు వసంతకాలంలో చిగురించిన ఆహ్లాదాన్ని అవి ఆ చెట్టు ఆ జర్మన్ దేశంలో కనబడుతుంది కాబట్టి ఆ దేవతను ఆరాధిస్తారు. కాబట్టి దానిని పురస్కరించుకుని పునరుద్ధానము, ఈ వసంతకాలాన్ని క్రీస్తు శరీరము సమాధి చేయబడింది, అది తిరిగి మహిమ శరీరంతో లేచాడు, ఆయన సజీవంగా ఉన్నాడు అని యోహాను 20:18 ప్రకారంగా చరిత్రకారులు దాన్ని గమనించి easter అనే పదము దానికి పెట్టడము జరిగింది. అయితే ప్రియులరా, క్రీస్తు పునరుద్ధానాన్ని 1982లో అప్పటి పాలస్తీనా దేశాల్లో ఒక బ్రిటిష్ సైన్యాధిపతి Major General Charles George Gordon అనే అతను యేసు సమాధి ఉన్న స్థలాన్ని కనుగొని యేసు మరణ పునరుద్ధానం సంబంధించిన ఏ విషయాలైతే 4 సువార్తలు వ్రాయబడ్డాయో అవన్నీ నిజమని చెప్పి ఆయన దాన్ని నిర్ధారణ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అక్కడ గార్డెన్ టూంబ్గా పిలిచిన భక్తులు అనేక సౌకర్యాలు కల్పించడం చూస్తాం. 30 నుండి 40 మంది కూర్చుని ప్రార్థన చేసుకునే మందిరం నిర్మించబడ్డది. పునరుద్ధానములో అనేక ప్రశ్నలు మనం చూస్తాం. మీరు నడుచుచూ ఒకరితో చెప్పుచున్న ఈ మాటలు ఏంటి అని ప్రభు లూకాసువార్త 24:17 అడుగుతారు. మీరెందుకు కలవరపడుతున్నారని లూకా 24:38 అడుగుతారు. మీ హృదయంలో సందేహాలు పుట్టనేలా లూకా 24:38 అడుగుతారు. అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు యోహాను 20:13లో. ఎవరిని వెతుకుచున్నావు యోహాను 20:15. పిల్లలారా భోజనం మీ వద్ద ఏమైనా ఉన్నదా యోహాను 21:5. మీరు ఇప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకుని రండి యోహాను 21:10. సీమోను నన్ను ప్రేమించున్నావా యోహాను 21:16, 17. వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా యోహాను 21:15. ఇలాంటి ప్రశ్నలు పునరుద్ధానము సమయంలోనూ పునరుద్ధానం తర్వాత కూడా ఈ ప్రశ్నలు, ఎన్నో ప్రశ్నలు ప్రపంచానికి దేవుడు అందించాడు. ఆ ప్రశ్నలన్నిటికీ జవాబు ఖాళీ సమాధి అని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఖాళీ సమాధి ప్రభు సజీవుడై లేచాడు అని ఆదివారం తెల్లవారుజామున స్త్రీలు సుగంధద్రవ్యాలు సిద్ధపరిచి వెళ్తున్నప్పుడు మత్తయి 28:1 అక్కడ యేసు లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, సజీవమైన వారిని మీరు మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు అనేటువంటి సందేశాన్ని ప్రభు పంపడం మార్కు సువార్త 16వ అధ్యాయంలో మనం చూస్తాం. అదే రీతిగా యేసు ప్రభు వారి యొక్క శిలువ సువార్తను మగ్దలేని మరియ ప్రకటించడం, పునరుద్ధాన సువార్తను ప్రకటించడం మనం గమనిస్తాం. అందుకనే easter తర్వాత ఆదివారము మనము స్త్రీల ఆదివారంని జరిపించుకుంటూ ఉంటాం. ప్రియులరా, తోమాకి ప్రభు దర్శనమిచ్చి ఆయన తన యొక్క శిలువ మేకుల దర్శనాన్ని, శిలువలో ఆయన పొందిన గాయాలను చూపించటము, తద్వారా తోమా మారుమనసు పొందుకుని ఆయన సాక్ష్యం చెప్పడం మనం చూస్తాం. నా దేవా, నా ప్రభువా అనేటువంటి మాటను తోమా చెప్పడం మనం గమనిస్తాం. ఈ పునరుద్ధాన చరిత్ర ఎంతో గొప్పదిగా ఉంది. యోబు 19:25లో ఎప్పుడో చెప్తాడు, నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిల్చుననియు నేను ఎరుగుదును అనేటువంటి సాక్ష్యము యోబు ప్రవచన రూపంలో ఎప్పుడో చెప్పాడు. అలాంటి ప్రవచనం నెరవేరింది. యేసు పునరుద్ధానం రుజువు చేసే చారిత్రాత్మక ఘట్టాలు ఎన్నో ఉన్నాయి. ఆయన్ని ఒక బూటకమని ఫ్రాంక్ మోరిసస్ అనే నాస్తికుడు, న్యాయవాది 1930లో నిరూపించాలని చాలా చారిత్రాత్మకమైన శాస్త్రీయమైన ఆధారాలు సేకరించడం మొదలుపెట్టాడు. ఈ సేకరించిన ఆధారాలన్నీ విశ్లేషించినప్పుడు తిరుగులేని చారిత్రాత్మక సత్యం నిర్ధారణకు వచ్చి క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి who moved the stone అని అతడు వ్రాసిన పుస్తకము తిరగరాశాడు. ఇది ఎంత అద్భుతకరమైనటువంటి విషయం కదా. ప్రొఫెసర్ జోష్ మెక్ దావెల్ ఉరుగ్వే అనే యూనివర్సిటీలో ఒక విద్యార్థి 22 సంవత్సరాలు దాదాపు 60కి పైగా దేశాలు ఇంచుమించు 800 యూనివర్సిటీ లక్షల కొద్ది యువతలకు పెద్దలకు బోధలు చేస్తూ సుమారు 30 సుప్రసిద్ధ రచనలు రాసినటువంటి ఆయన క్రైస్తవ్యాన్ని ఖండించలేకపోయారని అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ప్రొఫెసర్ జోష్, యేసుక్రీస్తు పునరుద్ధాన చరిత్రను వాటి ఆధారాలలో ఉన్న నిజాన్ని బట్టి వాటిని త్రోసివేయలేక, మనస్సాక్షిని చంపుకోలేక, చారిత్రాత్మక సంఘటన పక్కన పెట్టలేక మౌనంగా ఉన్నానని చెప్పడం జరుగుతుంది. సిలువ వేయబడినటువంటి సమయంలో ఆయన ఎంతో గొప్ప సాక్ష్యాన్ని మాకు చూపించాడని మేము దానికి సాక్షులమని శిష్యులు చెప్పారు. అదే మనము అపోస్తుల కార్యాల గ్రంథంలో చూస్తాము, ఆయన వాళ్లే సాక్ష్యం పలికారు. అదే రీతిగా జాన్ ఆర్డబ్ల్యూ స్టాట్ అనేటువంటి తత్వవేత్త ఏమంటాడంటే, ఓవైపు అపోస్తుల సాక్ష్యము, మరోవైపు యేసుకు శత్రువులుగా నిలిచిన వారి మౌనం, రెండు ఏకకాలంలో జరిగింది. యేసు పునరుద్ధానానికి ఇవే ప్రబలమైన నిదర్శనాలు అని చెప్తాడు. ఓ ప్రక్క ఖాళీ సమాధి సాక్ష్యం పలుకుతుంది, మరో ప్రక్క చారిత్రాత్మకమైన సంఘటనలు సాక్షులుగా నిలబడ్డాయి.
ఎన్నో అద్భుతమైనటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా యేసు పునరుద్ధానానికి గొప్ప నిదర్శనం అనే విషయాన్ని ఆయన చెప్పడం చూస్తాం. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారి విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని అర్పించాడు. మరో విషయం ఏంటంటే, ఓ ప్రముఖ రోమన్ చరిత్రకారుడు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను ఎవని పేరుని బట్టి క్రైస్తవులుగా పిలువబడుచున్నారో ఆయనను లిబేరియస్ రోమన్ చక్రవర్తిగా ఉన్న రోజుల్లో పిలాతు శిలువ మరణం విధించడం ద్వారా ఆయన శిలువపై మరణించాడు. ఇది జగమెరిగిన సత్యం, దీన్ని ఎవరూ కాదనలేరు అనేటువంటి మాటను ఆయన రాయడం జరుగుతుంది. ప్రియ విశ్వాసి, ఆయన పునరుద్ధానుడు కాకపోయి ఉంటే మనం ఎంతో వ్యర్థపరుచుకున్నాం, మన జీవితం ఎంతో వ్యర్థమవును. ఆయన పౌలు గారు రాసినటువంటి పత్రికలో మనం చూస్తూ ఉన్నప్పుడు రాసినటువంటి ఆ మొదటి పత్రిక 15వ అధ్యాయం, కొరింథీకి రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఎంత విపులంగా చెప్పాడైనా, క్రీస్తు మృతులను లేపబడి ఉన్నాడని చెప్పుచున్నారు. క్రీస్తు లేపబడి ఉండని యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసం వ్యర్థమే అని 7 నష్టాలు వివరించాడు. మేము చేయు ప్రకటన వ్యర్థము అన్నాడు 15:14లో. మీ విశ్వాసం వ్యర్థం అన్నాడు 15:14లో. దేవుని విషయమై అబద్ధ సాక్షులు అగుట అన్నాడు మొదటి కొరింథీ 15:15లో. మీరు ఇంకనూ పాపంలోనే ఉంటారు అని మాట తెలియజేస్తాడు మొదటి కొరింథీ 15:17లో. క్రీస్తులో నిద్రించిన వారు నశించిపోతారు, ఎందుకంటే ఆయన పునరుద్ధానం లేదు కాబట్టి అంటాడు మొదటి కొరింథీ 15:17. క్రీస్తులో నిద్రించిన వారు నశించిపోవడం మాత్రమే కాదు, దౌర్భాగ్యులుగా మార్చబడతారు 15:18లో. తాను లేస్తానని చెప్పి నా యేసు లేకపోతే అబద్ధికుడవుతాడు మత్తయి 16:21, 20:18. కనుక ఇవన్నీ నిరర్ధకం కానేరకుండినట్లు యేసు పునరుద్ధానం అయ్యాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మన పూర్వీకులు పునరుద్ధానాన్ని నమ్మారు. పరిశుద్ధ గ్రంథంలో సాక్ష్యం చూసుకుంటే మనము అపోస్తుల కార్యాల గ్రంథం 22:5, హెబ్రీ 11:17, 19. ప్రవక్తల ద్వారా ప్రత్యక్షపరచబడెను యెషయా 26:19. చనిపోయిన వారిని దేవుడు బ్రతికించెను, ఇది పునరుద్ధానమునకు సూచన. రాజుల రెండో గ్రంథం 4:32, 35. చనిపోయిన వారిని యేసు బ్రతికించెను మత్తయి 9:25. యేసు ఆయన పునరుద్ధానాన్ని గురించి ముందుగానే తెలియజేశాడు యోహాను 10:18. యేసు బిగ్గరగా కేకలు వేసి ప్రాణాలు విడిచినప్పుడు సమాధులు తెరవబడ్డాయి మత్తయి 27:52, 53. అపోస్తులు చనిపోయారు, వారిని కూడా చనిపోయిన వారిని కూడా ఆయన వాళ్ళు లేపారు అపోస్తుల కార్యాల గ్రంథం 9:36, 41. పునరుద్ధానం అనేది రెండు రకాలు, మేలు పునరుద్ధానము, తీర్పు పునరుద్ధానం. ఈ యొక్క తీర్పు పునరుద్ధానంలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అని అంటే ప్రభు యొక్క మేలును మనం పొందుకొని మన సమాధానయుక్తమైన జీవితం మనం జీవించాలంటే ప్రభు ఇచ్చినటువంటి విజయాన్ని, ఆ జయాన్ని మనమందరం కూడా కలిగిన వారంగా ఉండాలి. పునరుద్ధానాన్ని గురించి ఎన్నో ఎన్నో రకరకాలైనటువంటి విషయాలు, తప్పుడు సిద్ధాంతాలు మనం చూస్తాం. న్యూస్ థియరీ అని, నో బరియల్ థియరీ అని, భ్రమ థియరీ అని, టెలిపతి థియరీ అని, ఆత్మవాహన థియరీ అని, నకిలీ అసలుకు నకిలీ థియరీ అని, దొంగలింపు థియరీ అని, ఇలా 7 థియరీలు యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని గురించి తప్పుడు సిద్ధాంతాలను తీసుకుని వచ్చారు ప్రియులారా. వీటన్నిటిలో నుండి ప్రభువు ఆయన పునరుద్ధానపు సాక్ష్యాన్ని అక్కడ మరియకు, శిష్యులకు, దారిని వెళ్ళిన ఇద్దరికి, ఇంకా అనేక మందికి ఆయన కనపడే 40 రోజులు భూలోకంలో ఉండి ఆయన తన యొక్క పునరుద్ధాన శక్తిని కనబరుచుకున్నాడు. ఆ పునరుద్ధానమే మనకు సమాధానము, ప్రభువుతో సమాధానము, సమాధాన పరిచింది అనే విషయాన్ని మీరు ఏమాత్రము కూడా మర్చిపోకూడదు. రోమా 5:10 తండ్రి కుమారుని సమాధానపరచినటువంటి ఎడల సమాధానపరచబడిన వారమే రక్షింపబడదుము. రక్షణ కలిగించుటకు ఆయన సమాధానపరిచాడు. ఆయన సమాధానపరచబడడానికే మనలను దేవునితో సమాధానపరచటానికి ఆయన మరణమించాడు, సిలువలో మరణము పొందుకున్నాడు. కొలస్సీ 1:22 మనం చదివినప్పుడు అక్కడ చాలా స్పష్టమైనటువంటి మాట ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కొలస్సీ 1:22, తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగా నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. చూసారా, దేవునితో సమాధానపరచటానికి ఆయన చనిపోయాడు, మనల్ని రక్షించటానికి ఆయన చనిపోయాడు. అదే రీతిగా మనం చూస్తే కలవరపడుతున్నటువంటి హృదయాలను ఆయన సమాధానపరిచాడు ఆయన పునరుద్ధానం ద్వారా. యోహాను 20:11-18 చూస్తే సమాధిలోకి వెళ్ళి చూసిన యేసు పార్థివ దేహం లేకపోవడం వల్ల హృదయం కలవరపడుతుంది. మీరు ఎందుకు కలవరపడుతున్నారు? మీరు ఎవరిని వెతుకుతున్నారు? దేవదూత చెప్పడమే కాదు, యేసు ప్రభువే పునరుద్ధాన దర్శనాన్నిచ్చి వారి హృదయాలు కలవరపడనివ్వకుండా సమాధానపరిచాడు. అంత మాత్రమే కాదు, ప్రభు విజయపు కేక, ఆయన మరణమా నీ ముళ్ళెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడని ఆయన పలికి మరణపు ముళ్ళును విరిచి జయాన్ని అనుగ్రహించి, విజయాన్ని అనుగ్రహించి, వారిలో ఉన్న భయాలను తీసివేసి వారిని సమాధానపరిచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:54-58. ఒకవేళ పాతాళములో మనం పాతిపెట్టబడతామేమో, పాతాళములోనికి వెళ్ళిపోతామేమో, ఆ భయంకరమైన శ్రమ నుండి తప్పించబడడానికి ఆయన పునరుద్ధానము మనలను పాతాళమును తప్పించి సమాధానపరిచింది. కీర్తన 16:8-11. ప్రియులారా, దీనంతటికీ క్రీస్తు తండ్రి ఎదుట మనల్ని నిలవబెట్టాలని ఎఫెసీ 5:27 మనం చదివినప్పుడు అక్కడ రాయబడుతుంది. ఎఫెసీ 5:27, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టవలనని, దేవుని ఎదుట నిలబెట్టవలని తన్ను తాను అప్పగించుకున్నాడు. మరణము ద్వారా మనం సమాధానపరచబడ్డాం. హెబ్రీ 10:10. మనము ఆయన సొత్తుగా మార్చబడ్డానికి ఆయన మరణము పొంది తిరిగి లేచాడు. తీతు 2:4. అలా అవ్వటము దేవుని యొక్క ఇష్టమైంది. కొలస్సీ 1:20లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన అన్నాడు, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందువైనను పరలోకమందువైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా మనతో సమాధానపరచుకొనవలనని తండ్రి అభిష్టమాయెను. అది తండ్రి అభిష్టము, తండ్రి చిత్తం. అది అలా చేశాడు ఆయన. ఎఫెసీ 2:14 నుండి మనం చదివినప్పుడు ఆయన చెబుతున్నటువంటి మాటలు ఎంత అద్భుతమైనటువంటి మాటలండి. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేసి ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషుడిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనక ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. సమాధానకారకుడైనా మనల్ని సమాధానపరిచాడు. మన మధ్య ఉన్న కలవరాలు తీసేయడానికి సమాధానపరిచాడు. మరణ భయం తీసేయడానికి సమాధానపరిచాడు. పాతాళములో నుండి మనల్ని నడిపించడానికి, తప్పించడానికి సమాధానపరిచాడు. దేవుని ఎదుట నిలబెట్టడానికి సమాధానపరిచాడు. పరిశుద్ధులుగా ఉంచబడ్డానికి సమాధానపరిచాడు. ఆయన సొత్తుగా ఉండడానికి సమాధానపరిచాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు, కొలస్సీ 2:14లో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో ఇలాగ రాయబడింది. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందుకొనుట వలన మీరు మృతులై ఉండగా దేవుని వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చివరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేశాను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుక కనబరిచెను. ఇది ఎంత అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి సంగతి. సిలువకు కొట్టేశాడు. అందుకే ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, నా సేవకుడిని నేను హెచ్చించెదను అని యెషయా 52:13లో ప్రభు చెప్పినట్లుగా అలా హెచ్చించాడు దేవుడు, ఘనపరిచాడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5:6, మనము 8 వచనాలు, 5వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు చదివితే పస్కా బలి పశువుగా ఆయన చనిపోయాడు. 7వ వచనంలో క్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడిన గనుక మనం చేయాల్సింది ఏం తెలుసా ప్రియులారా? పాతదైన పులి పిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునైన పులి పిండితోనైనను కాకుండా నిష్కపటమైనటువంటి సత్యమును పులియని రొట్టెతో ఈ easter పండుగను ఆచరింతము, ఈ పస్కాను ఆచరింతము. ప్రియులారా, అలా ఆచరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? కారణము ఆయన లేచాడు. మార్కు సువార్త 16:1 నుండి 18 వచనాల్లో మనం చదివినప్పుడు అక్కడ రాయబడుతుంది, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచాడు. మరి ఆయనకు సాక్షులుగా మనం జీవించాలి. దానిని సిలువ సువార్త, పునరుద్ధాన సువార్తను మనం ప్రకటించాలి. అందుకే ప్రభు అక్కడ మగ్దలేని మరియకు చెప్పాడు. వారు మగ్దలేని మరియ వెళ్ళి ప్రకటించింది, ఇదిగో ఆయన చెప్పి ఆయన లేచాడు, ఆయన లేచాడు అనే సంగతిని వారికి తెలియజేసాను అని 10, 11 వచనాలు చూస్తున్నాం. అలా శిలువ సువార్తను, పునరుద్ధాన సువార్తను ప్రకటించిన మగ్దలేని మరియ వలె, శిష్యుల వలె మనం ఉండాలి. ప్రభు చెప్తున్నాడు, నమ్మిన వారు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. అలాంటి శిలువ సువార్త మనం ప్రకటించాలి. మనలందరినీ దేవునితో సమాధానపరచడానికి మరణపు ముళ్ళు విరిచిన క్రీస్తు పునరుద్ధాన సువార్తను ఇతరులకు ప్రకటించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని విజయమిచ్చిన యేసును విజయగానాలతో ఆయన స్తుతిస్తూ నీవు ప్రభు సాక్షిగా జీవించాలి. అలా జీవించటానికి ప్రభువుని నీ సొంత రక్షకుని అంగీకరించి అనేకులకు ప్రకటించు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరికీ మరొక పర్యాయము easter శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రీస్తు పునరుద్ధాన ఆశీర్వాదము, శక్తి దేవుడు మీకు మీ కుటుంబానికి ఇచ్చి సమాధానంతో నింపి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. ఈ క్రీస్తు సమాధానము తండ్రితో కలగటకు క్రీస్తును ఈ లోకములో ప్రభువా సిలువ సంధి చేసి మమ్మలను తండ్రితో ఏకపరిచిన దేవానికి వందనాలు. బిడ్డలను దీవించండి. easter ఆనందము, సంతోషము, పునరుద్ధాన శక్తి బిడ్డలలో నింపి అనేకులను నీలో నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు నిరంతరం తోడే నడిపించును గాక. ఆమేన్.